హిజ్బుల్లాను పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో israel లెబనాన్ పై విరుచుకుపడుతుంది. ఇప్పటికే ఆ సంస్థ చీఫ్ నస్రల్లాతో పాటు పలువురు కమాండర్లను హతమార్చిన israel ఇప్పుడు లెబనాన్ లో ఆ సంస్థ జాడలు కనిపించకూడదనే ఉద్దేశంతో దాడులు చేస్తుంది. హిజ్బుల్లా సైనిక స్థావరాలపై దాడులు చేసిన israel ఇప్పుడు రహస్య స్థావరాలను వెతికి మరీ దాడులు చేస్తుంది. తాజాగా జరిపిన దాడిలో హిజ్బుల్లా కమ్యూనికేషన్స్ నెట్వర్క్ చీఫ్ సఖాఫీని israel హతమార్చింది. పశ్చిమాసియాలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతుండటంతో ప్రపంచ దేశాలు అలర్ట్ అయ్యాయి. లెబనాన్ లో ఉన్న తమ పౌరులను వెంటనే స్వదేశానికి తరలించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి.
హిజ్బొల్లా టార్గెట్గా israel లెబనాన్పై విరుచుకుపడుతోంది. ఇప్పటికే హిజ్బొల్లాలోని కీలక నేతలను హతమార్చింది. ఇప్పుడు హిజ్బొల్లాను పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో లెబనాన్ రాజధాని బీరుట్పై israel వైమానిక దాడులు కొనసాగిస్తోంది. మరోవైపు లెబనాన్లో భూతల దాడులకు israel సిద్ధమైంది. తాజాగా బీరుట్లో ఉన్న హిజ్బొల్లా ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్పై ఐడిఎఫ్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో Hezbollah communications network chief Mohammad Rashid Sakafi హతమైనట్లు IDF వెల్లడించింది. బీరుట్పై israel ఎయిర్ ఫోర్స్ దాడులు నిర్వహించిందని, హిజ్బొల్లా రహస్య స్థావరాలే లక్ష్యంగా ఈ దాడులను israel సైన్యం చేపట్టిందని israel మిలిటరీ ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ తెలిపింది. ఇక తమ దాడుల్లో మృతి చెందిన మహ్మద్ రషీద్ సకాఫీ 2000 సంవత్సరంలో హిజ్బొల్లాకు కమ్యూనికేషన్స్ నెట్వర్క్ చీఫ్గా నియమితులయ్యారని తెలిపింది. సకాఫీ హిజ్బొల్లాలో సీనియర్ నేతలతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారని ఐడిఎఫ్ పేర్కొంది. అన్ని కార్యక్రమాలకు కమ్యూనికేషన్ వ్యవస్థలను నిర్వహించడంలో సకాఫీ హిజ్బొల్లాకు కీలకంగా వ్యవహరించేవారని israel సైన్యం తెలిపింది. ఇక హిజ్బొల్లా చీఫ్ను అంతం చేసి దాడులను ఉధృతం చేసిన israel ఇప్పుడు ఏకంగా లెబనాన్ దేశ రాజధాని నడిబొడ్డున దాడికి తెగబడింది. బీరుట్ నగరంలో దేశ పార్లమెంట్, ప్రధానమంత్రి కార్యాలయం, ఐక్యరాజ్య సమితి, లెబనాన్ ప్రధాన కార్యాలయాలకు కూతవేటు దూరంలో ఉన్న ప్రాంతంపై దాడి చేసింది. గురువారం తెల్లవారుజామున సెంట్రల్ బీరుట్లోని బషౌరా జిల్లాలోని ఒక అపార్ట్మెంట్పై జరిగిన దాడిలో 9 మంది మృతి చెందారు. మవాద్ ప్రాంతంలోని హిజ్బొల్లా మీడియా సంబంధాల భవనం మీద దాడులు జరిగాయి. దక్షిణ లెబనాన్లో గాయపడిన పౌరులను తరలిస్తున్న రెడ్ క్రాస్ సిబ్బంది వాహనంపై దాడి జరిగింది. తయ్యబే గ్రామ సమీపంలో జరిగిన ఈ దాడిలో 4 పారామెడికల్ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఐరాస శాంతి పరిరక్షక దళాల సమన్వయంతో ముందస్తు సమాచారంతోనే వైద్య సిబ్బంది వెళుతున్నారని, అయినా సరే వారిపై దాడి జరిగిందని, ఇది ముమ్మాటికి అంతర్జాతీయ చట్టాలు, ఒప్పందాలు ఉల్లంఘించడమేనని లెబనాన్ తెలిపింది.
మరోవైపు దక్షిణ లెబనాన్ భూభాగాన్ని israel ఆక్రమించడం మొదలెట్టింది. ఆక్రమణను ప్రతిఘటిస్తూ లెబనాన్ సైన్యం జరిపిన దాడిలో ఇజ్రాయెల్కు చెందిన 8 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతల నేపథ్యంలో పలు దేశాలు తమ పౌరులను రక్షించేందుకు రంగంలోకి దిగాయి. ఇప్పటికే స్పెయిన్ తమ పౌరులను స్వదేశానికి తరలించేందుకు బీరూట్ ఎయిర్పోర్టుకు 2 విమానాలను పంపించింది. ఐరాస శాంతి కార్యక్రమాల్లో భాగంగా బీరూట్లో ఉన్న 676 మంది తమ సైనికులు తదుపరి ఆదేశాలు వచ్చేదాకా అక్కడే ఉంటారని స్పెయిన్ పేర్కొంది. ట్రిపోలీ నౌకాశ్రయం నుంచి 300కు పైగా తుర్కియే దేశస్థులు స్వదేశం పయనమయ్యారు. బ్రిటన్, ఆస్ట్రేలియా, జపాన్, ఇటలీ దేశస్థులు సైతం లెబనాన్ వీడుతున్నారు. గత 24 గంటల్లో 28 మంది హెల్త్ వర్కర్లు చనిపోయారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్ లెబనాన్పై ముందస్తు సమాచారం ఇవ్వకుండానే israel దాడులు చేస్తుందని అమెరికా అధ్యక్షుడు బైడెన్ అసహనం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా 3 నెలల క్రితమే గాజా స్ట్రిప్లో హమాస్ సీనియర్ నేత రావి ముష్తాహాను చంపేశామని israel గురువారం ప్రకటించింది. కమాండర్లు సమీ సిరాజ్, సమీ ఔదేహ్లను చంపేశామని israel సైన్యం తెలిపింది. అయితే వీరి మరణ వార్తపై హమాస్ స్పందించలేదు. అక్టోబర్ 7న israel పైకి హమాస్ చేసిన దాడి వెనుక సూత్రధారి హమాస్ టాప్ కమాండర్ యహ్యా సిన్వర్కు ముస్తాఫా అత్యంత సన్నిహిత నేత. సిన్వర్ ఇంకా గాజాలోనే రహస్య ప్రదేశంలో దాక్కున్నాడని israel సైన్యం భావిస్తోంది. తమకు ముప్పుగా పరిణమించొచ్చు అని అనుమానించిన ప్రతి లక్ష్యంపై israel గురిపెడుతోంది. ఇందులో భాగంగా గురువారం సిరియా పశ్చిమ తీరంలోని లటాకియా ప్రావిన్స్లోని రష్యా ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఖమేనియన్ ఆయుధాగారంపై israel మెరుపుదాడులు చేసినట్లు తెలుస్తోంది. గురువారం ఉదయం 4 గంటల ప్రాంతంలో 30 క్షిపణులను israel ప్రయోగించింది. హిజ్బొల్లాకు అధునాతన ఆయుధాలు ఇక్కడి నుంచి సరఫరా అవుతాయని, వీటిని ధ్వంసం చేసి హిజ్బొల్లాకు ఆయుధాల కొరత సృష్టించడమే israel దాడుల అసలు లక్ష్యమని తెలుస్తోంది. గత స్కెడ్యూల్ ప్రకారం ఖాసిం ఫార్స్ ఎయిర్లైన్స్ కు చెందిన సరుకు రవాణా విమానం ద్వారా ఇక్కడికి ఆయుధాలను ఇరాన్కు చేరవేయాల్సి ఉంది. ఈలోపే israel దాడి చేసింది.